అప్పుడైతే మాకు ఆన్లైన్ క్లాసులో ఉండేవని. అది ఇప్పుడైతే ట్యాబ్ వచ్చిన వల్ల బైజూస్ ఇవన్నీ చదవగలుగుతున్నాం. అప్పుడైతే యూనిఫామ్ ఉండేది కాదు. ఇప్పుడైతే జగనన్న వచ్చిన వల్ల మంచి యూనిఫామ్, ఫుడ్ కూడా బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఇది షూ అన్నీ టై ఇవన్నీ ఇస్తున్నారు, యూనిఫామ్ అన్నీ. మళ్ళా అప్పుడైతే బాగా చెప్పేవారే కాదు, ఇప్పుడు టీచర్లు అందరూ నీట్గా అర్థమైనట్టు చెప్తున్నారని.
మీ స్కూల్స్ ఎలా అంటే ఏ విధంగా ఉన్నాయి అప్పుడు? గతంలో స్కూల్స్ ఎలా ఉండే, ఇప్పుడు ఎలా టాయిలెట్స్ అవి ఎలా ఉన్నాయి?
అప్పుడైతే చాలా చండాలంగా ఉండేవని. ఇప్పుడు జగన్ వచ్చిన వల్ల అంత నీట్గా ఉంటున్నాయని.
మరి బైజూస్ ఎలా ఉంది? మరి బైజూస్
బైజూస్ వల్ల చదువుతున్నారు. ఇది ఆన్లైన్ క్లాసుల వల్ల ఇంకా ఎక్కువ చదువుతున్నారండి. ఇంటి దగ్గర ఉన్న
ట్యాబ్స్ ఇప్పుడు మీకు బాగానే యూజ్ అవుతున్నాయి.
చాలా బాగా చదువుతున్నాను.
ఇప్పుడు అమ్మఒడి ఎలా ఉంది? అమ్మఒడి కానీ అసలు
అమ్మఒడి అప్పుల్లో అయితే ఇది ఫీజులు కట్టేవాళ్ళు అని ఇది స్కూల్కి. ఇప్పుడైతే అమ్మఒడి వల్ల ఇంట్లో ఖర్చులకి తగ్గుతున్నాయి, అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి.
ఇప్పుడు మీ పేరెంట్స్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అసలు ఎలా ఉంది అనుకుంటున్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాను అమ్మఒడి పడిన వాళ్ళు.
Please subscribe Dot News.